హలో అండి, ఈరోజు నేను gongura pachadi ఎలా చేయాలో చూపించబోతున్నాను. గోంగూర పచ్చడిని ఇలా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసుకొని తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇదే పద్ధతిలో చేసుకొని తింటారు, అంత బాగుంటుంది టేస్ట్. మరి నేను ఎలా చేశానో ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా నేను రెండు గోంగూర కట్టల్ని ఈ విధంగా ఆకును మొత్తం తీసుకొని బాగా శుభ్రంగా కడిగి పక్కనుంచుకున్నాను. ఒక ప్యాన్ తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం శనగపప్పు, కొన్ని పల్లీలు, కొంచెం మినప్పప్పు, కొన్ని ధనియాలు, కొన్ని మెంతులు కూడా వేసుకోండి. ఒక పది గింజల వరకు మెంతులు వేసుకోండి. చేదేమీ ఎక్కదు, టేస్ట్ బాగుంటుంది ఈ పచ్చడికి. ఒక స్పూను జీలకర్రను కూడా వేసుకొని మంటను సిమ్లో ఉంచుకొని దోరగా ఈ విధంగా కలుపుతూ వేయించుకోండి, లేదంటే మాడిపోతాయి. రెండు ఎండుమిరపకాయలను కూడా తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోండి. ఇవి మొత్తం వేగిపోయాక తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కారానికి తగినట్టు పచ్చిమిర్చిలను తీసుకొని మళ్ళీ రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిలను కూడా కట్ చేసుకొని ఈ విధంగా వేయించుకోవాలి. నేను పదిహేను పచ్చిమిర్చిల వరకు తీసుకున్నాను, మీ కారానికి తగినట్టు మీరు తీసుకోండి. రెండు టమాటోలని చిన్నగా కట్ చేసుకొని పచ్చిమిర్చిలో వేసేసుకున్నాను. టమాటోలు కూడా ఈ గోంగూర పచ్చడికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా టమాటోలు వేసుకొని ట్రై చేయండి. టమాటో పచ్చిమిర్చి ఈ విధంగా వేగిపోయాక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు ఈ విధంగా పొట్టుతో సహా వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపును కూడా వేసుకొని మరొక ఫైవ్ మినిట్స్ ఈ విధంగా వేయించుకోవాలి. కొంచెం వెల్లుల్లి వేగిపోయాక ఇవి కూడా తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి ఉంచుకున్న గోంగూరని నేను ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఈ ఆకులు మొత్తం ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని మళ్ళీ అదే ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని గోంగూరను వేయించుకోవాలి. గోంగూర తొందరగానే వేగిపోతుంది. మనం ముందుగా వేయించుకున్న పప్పులను ఇప్పుడు పొడి చేసుకుందాము. ఈ పొడిలోనే టమాటో పచ్చిమిర్చిలని కూడా రెండు స్పూన్ల ఉప్పు వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు గోంగూరలో వాటర్ మొత్తం బయటికి వచ్చేస్తుంది. ఇలా వాటర్ మొత్తం పోయాక అవసరమైతే మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని మనం టమాటో పచ్చిమిర్చి పేస్ట్ని ఈ గోంగూరలో కలుపుకోవాలి. గోంగూరని ఈ విధంగా మిక్సీ పట్టుకోకుండా ఇలా చిన్నగా కట్ చేసుకొని వేయించుకొని ఈ విధంగా ట్రై చేయండి. gongura pachadi టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా గోంగూరలో మొత్తం కలిసిపోయే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్లో బాగా వేయించుకొని గిన్నెలో పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న ఆనియన్ని సన్నగా తరిగి ఈ గోంగూర పచ్చడిలో వేసుకోండి. ఇలా ఆనియన్ వేసుకుంటే మధ్య మధ్యలో పంటికి తగులుతూ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. పోపు కోసం కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకుందాము. మనం ఆల్రెడీ పచ్చడిని ఆయిల్లో బాగా వేయించాం కాబట్టి పోపు పెట్టకపోయినా పర్వాలేదు, అవసరమైతే పోపు పెట్టుకోండి. ఇప్పుడు ఈ పోపు గింజల్ని మనం పచ్చడిలో కలుపుకుందాము. అంతే, చాలా టేస్టీగా gongura pachadi అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది gongura pachadi. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.